స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. నేను ఆయనతో అంటున్నప్పుడు, సార్ నిజమే, మీ ఇల్లు చూస్తే ఎక్కడ నిమ్మకాయలు కట్టరు, ఎక్కడ ఎండుమిరపకాయలు కట్టరు, ఎక్కడ ఏ తాయెత్తు కట్టరు, ఎక్కడ ఏ ఏ ఏ యంత్రం కట్టరు, మరి మాకే భయం ఏంటండి మీ ఇంట్లోకి రావాలి దెయ్యాలు. బైబిల్లో ఉంది నిజమే, ఆడు ఇల్లు ఖాళీగా ఉన్న వలనట ఆడు ఇల్లు ఇంకొక ఎంతమందిని తీసుకొచ్చాడట. అంటే నీకు భయం అంతా దేని మీద ఉందే? దెయ్యాల మీద. భయం అంతా వాళ్ళ వీళ్ళ ఏమన్నా అనేసుకుంటున్నారా? ఆ దాని మీద ఉంది నీ భయం అంతా. అసలు మన భయం ప్రజల మీద కాదు పెట్టవలసింది, మన భయం ఇరుగు పొరుగు వారి మీద కాదు పెట్టవలసింది, మన భయం దేవుని మీద పెడితే దేవుడు నిశ్చయంగా నీ కుటుంబాన్ని సంరక్షించడం ప్రారంభిస్తాడు. హల్లెలూయా. అందుకే బైబిల్లో చాలా స్పష్టంగా రాయబడింది, వాక్యము వెల్లడగు తోడని వెలుగు కలుగుతుంది. ఎవడైతే వాక్యాన్ని ధ్యానిస్తాడో, ఎవడైతే ఆ వాక్యాన్ని చదవడం ప్రారంభిస్తాడో, ఎవడైతే ఆ వాక్యాన్ని ఎవడు పఠించడం ప్రారంభిస్తాడో, వాని ఇంటిలో ఏమన్నా గదిలో నుండి హాల్లోకి, ఆ హాల్లో నుండి వంటగదిలోకి, ఆ వంటగదిలో నుండి ప్రాకారం చుట్టూ ఆ వెలుగు ప్రజ్వలించడం ప్రారంభిస్తుంది. ఇలా వెలుగు ప్రజ్వలింపబడుతూ ఉంటుంటే ఆ ఇంట్లోకి ఏ భూతమన్నా వస్తుందా, ఏ దయ్యమన్నా వస్తుందా? అందుకే యేసు ప్రభు వారు నమ్ముకున్న వారి ఇంటి ముందు ఏముండో ఏమయ్యా అని అంటే ఒక్కటే, ఆ ఇంటిలో దేవుని వాక్యం పఠించడం ప్రారంభిస్తున్నారు. బైబిల్లో రాయబడింది, నేను మాట చెప్తాను, నీ ఇల్లు కూడా దీవెన గృహంగా మారాలంటే, నీ ఇల్లు కూడా ఆశీర్వాద గృహంగా మారాలి అంటే, ఏ చీడ పీడ దురాత్మ దెయ్యపు శక్తులు నీ గృహంలోకి రాకుండా ఉండాలంటే నీ ఇంటిలో నువ్వు బైబిల్ చదవడం ప్రారంభించు. దేవునికి స్తోత్రం. If you have faith on Jesus, నీవు యేసు యందు విశ్వాసం ఉంచితే you will read the word of God. నీవు దేవుని వాక్యాన్ని చదవడం ప్రారంభిస్తావు. దేవుని వాక్యం చదవడం ప్రారంభిస్తే ఏం జరుగుతుందో తెలుసా? వెలుగు సమస్తం ఏమండి అన్ని వైపులా ప్రజ్వలించడం ప్రారంభిస్తుంది. ఇప్పుడు ఏమని రాయబడింది బైబిల్లో? ఎవడైతే దివారాత్రులు దేవుని వాక్యమును ధ్యానిస్తాడో, పఠిస్తాడో, అతడట నీటి కాలువల యోరన నాటబడిన చెట్టు వలె ఉంటాడు. దేవునికి స్తోత్రం. ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు వృక్షంగా మారిపోతాడు. అంటే ఇంకెప్పుడు కూడా ఏముండదట, ఎండిపోవడం ఉండదు. నేను మాట చెప్తాను, నీ ఇల్లు ఎండిన గృహంగా ఉండకూడదు, నీ బ్రతుకు ఎండిన గృహంగా ఉండకూడదు, నీ ఇల్లు వాడిపోతున్న ఆకులాగా ఉండకూడదు, నీ నీ జీవితం వాడిపోతున్న వృక్షంగా ఉండకూడదు. అది ఏ కాలమందు ఆ కాలము ఫలమిచ్చు చెట్టుగా మారాలి అని అంటే you have to read the word of God. నీవు దేవుని వాక్యాన్ని చదవడం ప్రారంభిస్తే, యేసు యందు నమ్మకం ఉంచడం ప్రారంభిస్తే, నీవు చేయునదంతయు వా, నువ్వు చేసేదంతా దేవుడు కార్యం చేస్తాడట. ఇంకొక మాటలో చెప్పనా, మనం మన వాడిక భాష పట్టిందంతా బంగారం అయిపోతుందట. ఒకసారి చెప్పండి.